ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా బెట్టింగ్కు పాల్పడుతున్న నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో అదనపు SP Ramana, DSP CH Vivekanand case వివరాలను వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ప్రత్యేక పోలీస్ బృందాల నిఘాతో బెట్టింగ్ పాల్పడుతున్న వ్యక్తులను జిల్లా సబ్ డివిజన్ పరిధిలో ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు అదనపు ఎస్పీ తెలిపారు. అనంతరం వారి వద్ద నుంచి బెట్టింగ్లకు పాల్పడిన 6 మొబైల్ ఫోన్స్, బెట్టింగ్కు డబ్బులు కట్టే వ్యక్తుల వివరాలతో కూడిన 2 నోట్బుక్స్ స్వాధీనపరుచుకుని నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేశామని ఎస్పీ తెలిపారు.
ఈ ఛానల్ అంతా వెళ్ళి మేము బ్యాంక్ లెటర్లు పెట్టి వెనక్కి తేవాలి. It takes time. అది ఇంత అని అలాగ రాసుకుంటారు పుస్తకంలో.
మ్యాచ్ లైవ్లో జరుగుతుండగా వీళ్ళకి ఫోన్ల ద్వారా కాసుకుంటారు అన్నమాట. ఏ ఏ టీం కొడుతుందని, అలాగే ఎన్ని టైంలో ఎంత టైంలో ఎంత కొడతారని రకరకాల బెట్టింగ్లో చాలా ఉంటాయి. అందులో
రాసినప్పుడు ఆ బుక్లో ఎంత రాసుకుంటారు నమ్మకం మీద పందెం కాసిన తర్వాత డబ్బులు వాళ్ళు ఆన్లైన్లో పంపిస్తారు. మనకి ఫోన్పేలో అవన్నీ రికార్డు ఉందండి, ఎవరెవరు ఎంతెంత అమౌంట్ పంపించారు ఏంటి అన్నదంతా. దాన్ని ఛానల్ చేసినప్పుడు వీళ్ళిద్దరికి వెళ్ళినట్టు మనకి.
ఇప్పుడు సస్పెక్ట్ సీట్స్ ఓపెన్ చేస్తారు.
రికార్డింగ్ సీజ్ చేశారా?
మోర్ దెన్ వన్ కేసు ఉంటే వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ అవుతుంది.
సార్, ఇప్పుడు ఎంత ట్రాన్సాక్షన్ మొత్తంగా అయినట్టు సార్?
అది ఇంకా మొత్తం ఇన్వెస్టిగేషన్లో ఉందండి. అది ఇన్వెస్టిగేషన్ అయినాక మీకు
రికార్డ్
సార్, పేమెంట్ చేయని వాళ్ళపైన ఏమైనా దాడులు చేయడం అలాంటివి ఏమైనా ఉందా?
అలాంటిది ఏం లేదు.
అలాగ ఉండండి సార్, ఒక్క నిమిషం.
ఇది.
సార్, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం.
సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మారింది కదా ప్రెస్ మీట్ అందుకని. Okay sir. Okay sir.
ఇది మన శ్రీకాకుళం జిల్లా ఎస్పీ గారు శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ గారికి వచ్చిన సమాచారం మేరకు వారి స్పెషల్ టీం యాక్చువల్గా ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది ఈ గ్యాంగ్ను పట్టుకోవడంలో. ఇందులో రెండు గ్రూపులు ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు మనకి క్రికెట్, ఐపిఎల్ క్రికెట్ జరుగుతున్న సందర్భంగా ఈ క్రికెట్ బెట్టింగ్.